ఆనంద పార్టీకి వచ్చిన వాళ్ళందరికీ కూడా మ్యూజికల్ చైర్ అరేంజ్ చేస్తూ ఉంటుంది. ఇక లేడీస్ అందరూ కూడా మ్యూజికల్ చైర్స్ ఆడడానికి వస్తారు. శరణ్య, అనన్య కూడా మ్యూజికల్ చైర్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇక మ్యూజిక్ ఆన్ చేసిన వెంటనే అందరూ కూడా చైర్స్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇంతలో ఇక అనన్య కాంచనకు సెగ చేస్తూ ఉంటుంది. వెంటనే ఇక కాంచన శరణ్య వచ్చినప్పుడు తన కాలు అడ్డు పెట్టేసి శరణ్య కింద పడేలాగా చేస్తుంది. శరణ్య పడిపోతున్నప్పుడు ఇక అనన్య మీద పడిపోతుంది. కావాలని అనన్య కింద పడిపోయి శరణ్య తనని కావాలని తోసినట్టుగా అందరి ముందు చిత్రీకరించి తనకు దెబ్బలు తగిలినట్టుగా సీన్ మొత్తం కూడా క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఇక అనన్య అలా పడిపోయేసరికి అందరూ కూడా పరిగెత్తుకుంటూ అనన్య దగ్గరికి వస్తారు. ఇక దెబ్బలేం తగలేదు కదా అని అంటూ ఉంటే కాంచన కావాలని పడేసింది అని శరణ్య మీద నింద వేస్తూ ఉంటుంది. ఇక వెంటనే శరణ్య, ఆనంద షాక్ అయిపోతూ ఉంటారు. లేదు, నేను కావాలని పడలేదు పిన్ని అని శరణ్య చెప్తూ ఉంటే లీలావతి శరణ్య మీద కోపంగా నువ్వు ప్రతిసారి కావాలని చేస్తున్నావు అని అంటూ ఉంటుంది. ఇక అది విన్న ఆనంద అది కాదక్క అని ఏదో చెప్పబోతూ ఉంటే అమ్మ ఆనంద నీకు దండం అని లీలావతి ఆనందకు దండం పెడుతూ ఉంటుంది. ఇక లీలావతి అలా చేసేసరికి ఆనంద, శరణ్య అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అది చూసి అనన్య లోపల సంతోషపడిపోతూ ఉంటుంది. మరి లీలావతి ఆనంద్య మధ్య మనస్పర్ధలు రాబోతున్నాయా? ఇద్దరు కూడా దూరం కాబోతున్నారా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.